Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one fifty square yards, north west corner అండి. మనకి నార్త్ సైడ్ ఉంటుంది, అట్లాగే పక్కన వెస్ట్ సైడ్, రెండు సైడ్లో రోడ్ ఉంటుంది. సో మెయిన్ ఎంట్రన్స్ అయితే మనకు వెస్ట్ ఫేస్లో ఉంటుందండి. వీళ్ళు చూడొచ్చు, మనకు చాలా గ్రాండ్ లుక్తో వచ్చిందండి. సో ఇది వచ్చేసి మనకు ఆర్ఎల్ నగర్లో లొకేటెడ్ అయిందండి. ఇంటి ముందు ఉన్న రోడ్ వచ్చి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. చూడొచ్చు మీరు, మంచి పార్కింగ్ ఏరియా ఇచ్చారు, గ్రానైట్తో ఇచ్చారండి. సో మంచి సెట్ బ్యాక్ ఏరియా కూడా ఉన్నది. డైమెన్షన్స్ వచ్చి థర్టీ ఫార్టీ ఫైవ్ అండి. థర్టీ ఫార్టీ ఫైవ్లో మనకు మంచి డైమెన్షన్ అండి, చాలా బాగా వచ్చింది. మీకు ఎలివేషన్ కూడా చాలా బాగా వచ్చింది, ఫ్రంట్ కానీ అంతా కూడా. సో స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారు. అలాగే రైన్ వాటర్ రాకుండా మనకి పైన రేకులతో కూడా ఇచ్చారండి. సో వాష్ ఏరియా అండి ఇక్కడ. సో ప్రైస్ విషయానికి వస్తే నైంటీ ల్యాక్స్ చెప్తున్నారండి, నెగోషియబుల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు, seven nine eight nine three six three six seven number అండి. చూడొచ్చు మీరు, మనకు విండోస్ చుట్టూ కూడా గ్రానైట్తో చాలా బాగా డిజైన్ ఇచ్చారు. అలాగే మీరు చూడండి, యూపీవీసీ విండోస్ ఇచ్చారు, మార్బుల్ flooring ఇచ్చారు. ఏంటంటే ఎలివేషన్ అండి. లోపల చూడొచ్చు డిజైన్ అంతా. ఆల్మోస్ట్ కలర్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి అండి. రెడీ టు ఆక్యుపై హౌస్ ఇది. సో ఇది డైనింగ్ ఏరియా. ఇక్కడ వచ్చేసి మనకి కిచెన్ అండి, పూజా రూమ్. సో మనకి ఇక్కడ గేట్ కూడా ఇచ్చారండి. నార్త్ సైడ్కి ఒక గేట్ ఇచ్చారు, డోర్ కూడా ఉన్నది. మనకు బోరు సంపు కూడా ఉన్నాయి. ఇది ఆల్మోస్ట్ కాలనీ అంతా బాగా ఎస్టాబ్లిష్మెంట్ కాలనీ అండి. మనకు డ్రైనేజ్ అన్నీ కూడా ఉన్నాయి, వాటర్ ఫెసిలిటీ కూడా ఉన్నది. సో వాష్ ఏరియా అంతా వస్తుందండి. సెట్ బ్యాక్ ఏరియా చాలా బాగా వచ్చిందండి. సో డైనింగ్ ఏరియా కూడా సెల్ చూడొచ్చు మీరు. సో ఇక్కడ టూ బెడ్రూమ్స్ వస్తాయండి. సో ఇందులో వచ్చేసి మనకు చూడొచ్చు, ఏ బెడ్రూమ్కి ఆ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇదొక బెడ్రూమ్ అండి. పైన స్టోరేజ్ అంతా ఇచ్చారు. సో ఇక్కడ కామన్ బాత్రూమ్ అండి, ఏ అటాచ్డ్ బాత్రూమ్ అండి బెడ్రూమ్కి చూడొచ్చు.
సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. సో కలర్స్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయండి. సో ప్రైస్ వచ్చేసి నైంటీ ల్యాక్స్గా చెప్తున్నారు, ఇంకా కూడా తగ్గిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చండి. చూడండి, బాత్రూమ్ కూడా చాలా నీట్గా వచ్చింది. పైన ఫాల్ సీలింగ్ అంతా కూడా చూడొచ్చు మీరు. ఓవరాల్గా హౌస్ అయితే ఇలా వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు అండి. Thank you అండి.